మిస్టరీగా మారింది. మనం కొద్ది రోజుల ముందు చిలుకూరు బాలాజీ టెంపుల్ పూజారి రంగరాజన్ గారి మీద వీర రాఘవరెడ్డి చేసిన దాడి ఘటన గురించి చూసాము. ఆ ఇన్సిడెంట్ మీద నేను వీడియో కూడా చేశాను, ఒకసారి చూడండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రముఖులంతా కూడా ఆ ఇన్సిడెంట్ ని తీవ్రంగా ఖండించారు. వెంటనే సీఎం మొదలు చిన్న చిన్న నాయకుల దాకా అందరూ కూడా రంగరాజన్ గారికి మద్దతు ప్రకటించారు, సానుభూతి ప్రకటించారు, ఆయన్ని పలకరించారు. కానీ అలాంటి తక్షణమైన స్పందన ఇక్కడ ఒక పాస్టర్ చనిపోతే అనుమానాస్పద స్థితిలో ఇక్కడ ఎలాంటి స్పందన కనిపించకపోగా, చనిపోయిన మరుసటి రోజు ఏ ఒక్క తెలుగు పేపర్ కూడా, ఎక్సెప్ట్ ప్రజాశక్తి అనే పేపర్లో ఒక స్పాట్ వార్త తప్ప ఏ తెలుగు పేపర్ కూడా ఈ ఇన్సిడెంట్ని కవర్ చేయలేదు, రాయలేదు. ఆ తర్వాత ప్రజలంతా రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఆందోళన చేసిన తర్వాత, సోషల్ మీడియాలో ఇది విపరీతంగా వైరల్ అయిన తర్వాత మాత్రమే పత్రికల్లో ఈ ఇష్యూ బయటకు వచ్చింది. రెండు వేర్వేరు వర్గాలకు చెందిన వ్యక్తులకి ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగితే, అది డెత్ కానీ నార్మల్ ఫిజికల్ దాడి కానీ జరిగినప్పుడు వాటి మీద వచ్చే స్పందన, అటు మీడియాలో వచ్చే స్పందన కానీ, ఇటు అధికారులు పాలకుల్లో వచ్చే స్పందన కానీ, సొసైటీలో వచ్చే స్పందన కానీ ఎంత భిన్నంగా ఉందో చూడండి అని చెప్పి పాస్టర్ అజయ్ బాబు చేసిన వ్యాఖ్యలు ఇక్కడ.